Hi friends, welcome to my channel. Friends, ఈ కలేపల్లి చెట్టు ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ చూడండి, నల్లగా మాగి ఉన్నాయి కాయలు. ఇదే ఫ్రెండ్స్ మంచి సీజను. ఈ కాయలు అయితే పీక్కున్నాను. ఇప్పుడైతే నేను చూడండి ఇవైతే పీక్కున్నాను. ఒకటి కాయ, ఒక కాయ రెండు కాయలు తింటే అంత రుచి ఉండదు. ఒకేసారి ఇట్లా ఈ విధంగా కోసుకొని ఈ విధంగా చేసుకున్నాం కదా, ఇన్ని కోసుకున్నాం కదా, కోసుకొని ఒకేసారి ఇట్లా ఇట్లా తింటే డైరెక్ట్ స్వర్గానికి తిన్నట్టుగా అంత టేస్ట్ సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఎప్పుడో మనకి సీజన్లో దొరికేటి మాత్రమే కాబట్టి దాదాపుగా ఎవరు మిస్ అవుతుంది. ఇవి ఎక్కువగా అటవీ ప్రాంతంలో ఉంటాయి ఈ చెట్లు. పండ్లు కూడా మనకు కావాలంటే కొంచెం దూరం పోయి కోసుకొచ్చుకోవాలి ఫ్రెండ్స్, అంతేగాని వాటికి అవి రావు మన కాడికి. ఓకేనా? ఇవి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.